ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మనందరి కోసం కూడా ఒక చక్కని శుభవార్తను తీసుకొచ్చారండి. అసలు బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, పౌర్ణమి రోజు నీ సాయి మాటలు ఒక్కసారి వినిచూడు, ఆఖరి నిమిషంలో ఒక శుభవార్త వింటావమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఆ శుభవార్త ఏమిటో సాక్షాత్తు ఆ సాయినాథుని మాటలలోనే విందామండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ తండ్రిని నమ్మి ఈ పౌర్ణమి రోజు నీ సాయి చెప్పేది ఒక్కసారి విను. వెంటనే నువ్వు ఊహించని శుభవార్త నీ చెవిన పడేలా చేస్తాను బిడ్డ. ఎందుకు నువ్వంత దిగులుగా కూర్చుని ఉన్నావు తల్లి? నువ్వు అడిగింది ఇవ్వలేదని బాధపడుతున్నావా? లేకపోతే బాబా ఏం చేయలేరు అని అనుకుంటూ ఉన్నావా? చెప్పు బిడ్డా. నీ కోరిక ఆలస్యం అవడానికి ఒక కారణం ఉంటుంది. నువ్వు అడిగిన వెంటనే నీ కోరిక తీరిస్తే ఏం జరుగుతుందో తెలుసా తల్లి నీకు? నువ్వు నీ సర్వం కోల్పోయి తిరిగి నీ జీవితాన్ని ఎలా జీవించాలో తెలియక నువ్వే బాధపడతావు. అందుకే తల్లి, నువ్వు అడిగిన వెంటనే అది నీకు ఇవ్వడం లేదు. ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం రాగానే నీకు అన్నీ చేరుస్తానమ్మా. అప్పటి వరకు నమ్మకంతో ఉండు. నీకు ఇవ్వాల్సింది జాగ్రత్తగా నా దగ్గర భద్రపరిచాను. నువ్వు అడిగినప్పుడు ఇస్తే వాటిని పోగొట్టుకుని మళ్ళీ నన్నే అడుగుతావు. జీవితమంతా బాధపడేదానికన్నా కొన్ని రోజులు కష్టాలు అనుభవించిన తరువాత నేను ఇచ్చేదానిని తీసుకుని ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు బిడ్డ. అయితే ఆ సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టే ఈరోజు నీకోసం ఈ సందేశాన్ని పంపాను. నువ్వు కోరుకున్న ప్రతీదీ నీకు అందిస్తాను బిడ్డ. అలానే నువ్వు కోల్పోయినవి కూడా నీ దగ్గరకు వచ్చేస్తాయి.
దేనినైనా సరే విలువగా చూసుకో. ఇప్పుడు నేను నీకు ఇవ్వబోయేది నీ జీవితమంతా నీతోనే ఉంటుంది. అది నీకు నీ కుటుంబానికి ఎలాంటి లోటు లేకుండా చేస్తుంది బిడ్డ. నేను నీకిచ్చే సంపద పెరుగుతూనే ఉంటుంది. ఇక నీ బాధ అనవసరం. నేను నీకిచ్చే బహుమతిని ఎలా జీవితాంతం ఉపయోగించుకోవాలో ఒక్కసారి ఆలోచించు. ఇక నీకు ఎలాంటి లోటు ఉండదు బిడ్డ. ఎలాంటి కష్టం నీ దగ్గరకు రాదు. ఇకపై అన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి. నీ బంధంలో కూడా నువ్వు కోరుకున్నట్లే మార్పు వస్తుంది. కాబట్టి ఇక నువ్వు ఎంత సంపాదించినా సరే, నేను నీకు ఏం ఇచ్చినా సరే అది నీ దగ్గరే ఉంటుంది. నీ మంచి కోరి ఒక విషయం చెబుతాను వినుబిడ్డ. నువ్వు కానీ నీ బంధం కానీ మీరు సంపాదించిన దానిలో పేదవారికి సాయం చేయండి. ఆ సాయం మీకు వెయ్యి రెట్లుగా తిరిగి నేను అందిస్తాను. మీ జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే మీరు చేసే దానం మీకు సాయం చేస్తుంది. ఇలా మీరు చేయటం వల్ల మీ కుటుంబం అంతా కూడా ఆనందంగా జీవిస్తారు బిడ్డ. ఇదివరకు నువ్వు నీ కుటుంబం ఎన్నో మంచి పనులు చేశారు బిడ్డ. దానివల్ల ఎంతోమందికి మంచి జరిగింది. కానీ నీలో ఉన్న అతి మంచితనం నీకు హాని చేస్తుందమ్మా. కాబట్టి ఏదైనా సరే అదుపులో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు ఎవరికైనా ఏదైనా చేయాలనుకుంటే ముందుగా ప్రచారం చేయకు. అలానే ఎవరికీ కూడా ముందుగా మాట ఇవ్వకు. ఎందుకో తెలుసా? మాట ఇచ్చి తప్పితే అది పెద్ద పాపం అవుతుంది తెలుసా? ఇప్పటి వరకు నువ్వు చేసిన పుణ్యకార్యాలన్నీ కూడా ఆ పాపంలో కలిసిపోతాయి బిడ్డ. కాబట్టి నీ మనసులో ఇలా చేస్తాను అలా చేస్తాను అని అనుకుని ఎవరికీ కూడా మాట ఇవ్వకు. నువ్వు చేయాలి అని అనుకున్నది ఎవ్వరికీ చెప్పకుండా చేసేయి. ఇక మీ ఇంట ఒక శుభకార్యం జరగబోతోంది. అది నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నీ saimaatalu విని అలానే ఆచరించు. నేను నీ ప్రతి అడుగులో నీకు తోడుగా ఉంటాను బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండు. నీ తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ప్రశాంతంగా ఉండు అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు చెప్పిన మాటల్ని కొంచెం శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచితనం అనేది ఉండాలి, కానీ అతి మంచితనం పనికిరాదండి. ఎందుకంటే అతి మంచితనం అనేది చేతగానితనం కిందకు వస్తుంది. మనల్ని మోసం చేస్తూ ఉన్న వాళ్ళకి మనం ఎప్పుడూ కూడా మంచి చేస్తూ ఉంటే అది వాళ్ళు గుర్తించరు.
వాళ్ళు ఎప్పుడూ కూడా మనం ఎక్కడ దొరుకుతామా, మనల్ని తొక్కేద్దామా అని చూస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే మన భవిష్యత్ ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, ఏదైనా సరే, అది ఏదైనా సరే, మంచితనమైనా సరే, చివరికి ఆ దానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. ఆ హద్దు దాటితే తప్పకుండా నువ్వు బాధపడతావని చెప్పేసి బాబాగారు తన బిడ్డల్ని హెచ్చరించుకుంటూ ఉన్నారండి. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. బాబాగారి భక్తులలో చాలా వరకు కూడా ఆపద అంటే మన దగ్గర లేకపోయినా సరే పక్క నుంచి తీసుకొచ్చైనా హెల్ప్ చేస్తూ ఉంటాం. కొద్దిగా ఆలోచించి సహాయం చేయండి. మంచి వాళ్ళకి ఎంత సహాయం చేసినా తప్పులేదు, కానీ ఆ సహాయం పొంది కూడా దాని విలువ తెలియని వాళ్ళకి మీరు సహాయం చేయొద్దు. మీ దగ్గర ఉంటే చెయ్యండి, అంతేకాని మీకు తలకు మించినటువంటి సహాయం ఎప్పుడూ కూడా మీరు పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఇది మనందరికీ బాబాగారి సందేశమే కాదండి, బాబాగారి హెచ్చరిక. తన బిడ్డలందరికీ కూడా బాబాగారి హెచ్చరిక. అన్నీ కూడా బాబాగారు చూసుకోరు, కొన్ని కొన్ని మనమే చూసుకోవాలి. మన జీవితం ఎలా ఉండాలని మనం కొన్ని అడుగులు వేయాలి, ఆయన మార్గం మాత్రమే చూపుతారు ఫ్రెండ్స్. మరి ఇన్ని సందేశాలలో ఇన్ని రకాల జాగ్రత్తలు చెప్తున్నా సరే మనం పొయ్యి పొయ్యి మళ్ళీ తప్పుటడుగు వేసి తప్పు మొత్తం బాబాగారి మీదకి నెట్టేస్తే ఎలా అండి? అది కరెక్ట్ కాదు కదా. అందుకే మన ప్రయత్నం మనం చేయాలి. బాబాగారు మనకు ఏం చెప్తున్నారో దాన్ని కొంచెం స్పష్టంగా అర్థం చేసుకుని ఆ మార్గంలో కనీసం ప్రయత్నించడానికి ప్రయత్నించాలి ఫ్రెండ్స్, నడవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ కుదరకపోతే తర్వాత సంగతి, ముందు మనం ప్రయత్నం చేయాలి కదా. ఆ ప్రయత్నం చేయండి, తప్పకుండా మీ ప్రతి అడుగులో కూడా ఆ సాయినాథుడు తప్పకుండా నడుస్తారు ఫ్రెండ్స్. మీకు ఏ సమయంలో ఏది చేయాలో ఆ సమయంలో అది మీ చేతికి అందేలా బాబాగారు ఇచ్చేస్తారండి. అందుకే బాబాగారి బిడ్డలందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. బాబాగారి మాటలు విన్నాక మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలుసుకొని కొంచెం జాగ్రత్త వహించండి. మిగతా అంతా కూడా ఆ సాయినాథుడు చూసుకుంటారు. మనకంతా కూడా మంచి జరిగేలా బాబాగారు మనల్ని ఆశీర్వదిస్తారు ఫ్రెండ్స్. దండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.